ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతే నమః. శ్రీమాత్రే నమః. 2024వ సంవత్సరం మార్చి నెల వారఫలాలను తెలుసుకుంటున్నాం. మేషరాశి ఫలితాలు. అన్ని రంగాల వారికి ఈ సమయంలో కోర్టు వ్యవహారాలు పూర్తి అనుకూలంగా ఉంటాయి. కంప్యూటరు, ఇంటర్నెట్ సెంటర్లు, టెక్నికల్ వర్కులను వృత్తి వ్యాపారాలుగా చేసేవారికి మంచి లాభాలుంటాయి. మీ సంతానానికి వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో అనుకూల ఫలితాలుంటాయి. మీ సోదరులు ఈ సమయంలో మంచి అభివృద్ధిలోకి వస్తారు.
శ్రీ లక్ష్మీదేవి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
వృషభ రాశి ఫలితాలు. ఏ పని ప్రారంభించినా విజయావకాశాలు సునాయాసంగా లభిస్తాయి. ఇంతకు ముందు ఉన్న బాధలన్నీ తొలగిపోయి కుటుంబంలో కొంత ప్రశాంతత ఏర్పడుతుంది. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు మంచి అనుకూల ఫలితాలు ఉంటాయి. ఎప్పటి నుండో పెండింగులో ఉండి కావు అనుకున్న పనులు ఈ సమయంలో పూర్తవుతాయి.
శ్రీ సాయిబాబాను దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
మిథున రాశి ఫలితాలు. మీ ఆత్మవిశ్వాసం పెరిగి ఉత్సాహంగా ఉల్లాసంగా ముందుకు దూసుకుపోగలుగుతారు. అన్ని రంగాల వారికి ఈ సమయంలో ధనాదాయం అధికంగా ఉంటుంది. మీ మెదడు చురుగ్గా పనిచేయడం వల్ల మీరు అనుకున్న అన్ని పనులు చాలా తొందరగా పూర్తి చేయగలుగుతారు. విద్యా వ్యాపార రంగాల్లో మంచి రాణింపు, గుర్తింపు ఉంటుంది.
శ్రీ దత్తాత్రేయ స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
కర్కాటక రాశి ఫలితాలు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటారు. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. మీరు కొనుగోలు చేసిన తర్వాత ఆ స్థిరాస్తుల విలువ రెట్టింపు అవుతుంది. ఉద్యోగస్తులకు పై అధికారుల అండదండలు, ప్రశంసలు ఉంటాయి. ఈ సమయం అన్ని రంగాల వారికి మంచి అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు.
శ్రీ వీరభద్ర స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
సింహరాశి ఫలితాలు. అన్ని రంగాల వారికి అనేక రకాలుగా ధనాదాయం ఉంటుంది. దీర్ఘకాలిక రోగులకు కొంత ఉపశమనంగా ఉంటుంది. బంగారు ఆభరణాలు కూడా కొనుగోలు చేస్తారు. నూతన వాహనం కొనుగోలు చేసే ప్రయత్నం కూడా అనుకూలిస్తుంది. గృహ అవసరాల నిమిత్తం నూతన వస్తు వస్త్రాలు కొనుగోలు చేస్తారు.
శ్రీ భద్రకాళి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
కన్యరాశి ఫలితాలు. ఈ సమయంలో మీరు ఏం చేసినా పట్టిందల్లా బంగారంలాగా ఉంటుంది.
సంఘంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్తో కూడిన బదిలీలుంటాయి. కుటుంబ సభ్యులందరూ మనశ్శాంతిగా సుఖ సంతోషాలతో ఉంటారు.
శ్రీ దుర్గాదేవి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
తులారాశి ఫలితాలు. సంఘంలోని గొప్పవారితో పరిచయాలు పెరుగుతాయి. మీ పలుకుబడి పెరుగుతుంది. అనుకున్నవి సాధిస్తారు. ఎప్పటి నుండో ఉన్న సమస్యలు తీరిపోయి కొంత ప్రశాంతంగా ఉండగలుగుతారు. అన్ని రకాల ఉద్యోగస్తులకు మంచి అభివృద్ధి ఉంటుంది. ప్రతి పనిలో ముందడుగులో ఉంటారు. అన్ని పనులు మీరే ముందుగా పూర్తి చేయగలుగుతారు.
శ్రీ కాళభైరవ స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
వృశ్చిక రాశి ఫలితాలు. నిరుద్యోగులకు నూతన ఉద్యోగం వస్తుంది. రాజకీయ నాయకులకు నూతన పదవి లభిస్తుంది. దూర ప్రాంత ప్రయాణాలు, ఆ ప్రయాణాల్లో అనుకూలత, అభివృద్ధి, ధనాదాయం కూడా ఉంటుంది. గృహంలోని పెద్దవారి ఆరోగ్యం కొంతవరకు మేలుగా ఉంటుంది. గృహం కానీ ఊరు కానీ మారవలసిన పరిస్థితి వస్తుంది.
శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
ధనుస్సు రాశి ఫలితాలు. అనుకున్న అన్ని పనులలో విజయం సాధించగలుగుతారు. అన్ని రంగాల వారికి ఆరోగ్య అభివృద్ధి ఉంటుంది. చిన్న చిన్న ఆరోగ్య ఇబ్బందులు ఏమైనా ఉన్నా అవి తగ్గిపోయి అనుకూలత పెరుగుతుంది. కుటుంబ సభ్యులందరూ మంచి సంతోషంగా ఉంటారు. మనశ్శాంతితో ఉంటారు. మీరు ధర్మ మార్గంలో నడుస్తున్నందువల్ల ప్రజలు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని వారు కూడా మంచి ప్రవర్తనతో ఉంటారు.
శ్రీ శివుణ్ణి దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
మకర రాశి ఫలితాలు. కుటుంబ సభ్యులందరూ మంచి ఆరోగ్యంతో సుఖ సంతోషాలతో ఉంటారు. అనుకున్న అన్ని పనులలో విజయం, ఉన్నత పదవి ఉంటుంది. కుటుంబ ఆర్థిక ఆరోగ్య పరిస్థితి పూర్తి అనుకూలంగా ఉంటుంది. వృత్తి వ్యాపార ఉద్యోగాలలో అనుకూలతలు పెరిగి మీ ధనాదాయం రెట్టింపు అవుతుంది.
శ్రీ గణపతిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
కుంభరాశి ఫలితాలు. స్వతంత్ర వృత్తుల వారికి రెట్టింపు ధనలాభాలు ఉంటాయి. గృహ నిర్మాణ కార్మికులకు అనుకూలతలు పెరుగుతాయి. సినీ, టీవీ, చిత్ర పరిశ్రమ రంగాల వారికి స్వల్ప ఇబ్బందులు ఉన్నప్పటికీ అధిగమించగలుగుతారు. అన్ని రంగాల వారు ఈ సమయంలో తీర్థయాత్రలు ఎక్కువగా చేస్తారు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
మీనరాశి ఫలితాలు.
విదేశీ యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి వారి ప్రయత్నాలు అనుకూలిస్తాయి. విదేశీ యోగం ఉంటుంది. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. నిరుద్యోగులు ఇంటర్వ్యూల్లో విజయం సాధిస్తారు. రియల్ ఎస్టేట్ వారికి పూర్తి అనుకూలంగా ఉంటుంది.
శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
సర్వే జనాః సుఖినో భవంతు.